వారి యొక్క దమనకాండ, అధికార దర్పం, అంగబలం అన్నీ కూడా ప్రదర్శించడం అనేది అనంతపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అనంతపురం నగరము ప్రశాంతతకు నిలయమైనది. ఏనాడు కూడా రాజకీయాలు ఎలక్షన్ల వరకు మాత్రమే ఉండేటివి. ఎలక్షన్ల తర్వాత మళ్ళా అందరూ కూడా సవ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు జరిగాయి. కానీ ఈ ఎలక్షన్స్లో మాత్రం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోతారనేటువంటి భయంతో ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల పైన అక్రమంగా కేసులు మోపడం, అభ్యర్థిని ప్రకటించిన తరువాత ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి పేరుని ప్రకటించిన తరువాత ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియాని వాడుకొని అతని పైన ట్రోల్స్ చేయడం అనేది ప్రారంభమైంది. అంతటితో ఆగకోకుండా దాదాపు పదహైదు సంవత్సరాల క్రితమైనటువంటి హత్య కేసులో కూడా ఇతని పాత్ర ఉంది అని వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా సోషల్ మీడియాలో, పత్రికల్లో కూడా చెప్తున్నారు. అంటే పదహైదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక పెద్దలు మరి దగ్గుపాటి ప్రసాద్ గారి పేరును ఎక్కడా కూడా ఉచ్చరించినటువంటి పాపాన బోలా. ఈరోజు అభ్యర్థి అయితేనే అతని మీద ఈ విధమైనటువంటి పోస్టులను పెట్టడం, ప్రచారాలకు పూనుకోవడం అనేది జరుగుతుంది. దీన్ని మేము తెలుగుదేశం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలోనే వైసీపీ పార్టీలో నుండి టీడీపీలోకి నాయకులు, అందులో జనాల్లో ఉన్నటువంటి బలమున్నటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. జయరాం నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా పన్నెండవ డివిజన్లో ఉన్నటువంటి బాబా జనగల జనబలం బాబా ఫక్రుద్దీన్ అయితేనేమి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు కృష్ణం రఘు అయితేనేమి, ఈ విధంగా అనేక మంది నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. ఈ విధంగా జాయిన్ అవడంతో భయంతో వైసీపీ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి పోతున్నారు. మరి అత్యధిక మెజారిటీతో అనంతపురం నగరంలో వైసీపీ క్యాండిడేట్ ఓడిపోతున్నాడు అని సమీకరణాలు రావడంతోనే ఈరోజు జయరాం నాయుడు గారి పైన కూడా ఈ మధ్య కాలంలో అనంతపురం రూరల్కు సంబంధించినటువంటి ఘర్షణలో అక్కడ ఎక్కడా కూడా జయరాం నాయుడు గారు పాల్గొన్నట్లుగా సీసీ ఫుటేజీల్లో కూడా లేవు. అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించిన వ్యక్తులు అక్కడ ఎక్కడ కూడా కనపడలే ఆ సీసీ ఫుటేజీల్లో. అనవసరంగా వైసీపీ పార్టీలో చేరినారు అనేటువంటి దురుద్దేశంతోనే వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టారు. ఈ విషయం పైన కూడా మేము ఎన్నికల కేంద్ర ఎన్నికల కమిషనర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా దగ్గుపాటి ప్రసాద్ అన్నగారి పైన కూడా సోషల్ మీడియాలో స్థానికుడు కాదు అని చెప్పేసి కూడా ప్రచారాన్ని చేస్తున్నారు. మేము కూడా ఇప్పటి వరకు కూడా చూసాం, రాజకీయాల్లో మరి ఎన్నికలన్న తర్వాత అడపాదడపా ప్రతి ప్రత్యర్థులు విమర్శలు చేస్తుంటారు అని మేము కూడా సంయమనం పట్టినాం. కానీ ఈ రోజు నుంచి సంయమనం పట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఒక మంచి వ్యక్తి, అతను కష్టపడి ఈ స్థాయికి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అతని యొక్క కష్టాన్ని గుర్తించి, అతని యొక్క శ్రమను గుర్తించి ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన ఇరవై వేల మెజార్టీతో అనంతపురంలో గెలవబోతున్నారు అనేటువంటి అక్కసు ఈరోజు వైసీపీ పార్టీలో మొదలైంది. వాళ్ళ గుండెల్లో గుబులు అనేది కలుగుతాంది కాబట్టి ఇటువంటి రాజకీయ వికృత చేష్టలకు, దమనకాండకు దిగుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇటువంటి తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి లేదు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఈ రోజే కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ పద్ధతి వరకు ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టినా మరి పార్టీనే లేదు, ఇక జెండా పట్టుకునే నాయకుడే లేకోకుండా చేస్తామని ప్రగల్భాలు పలికినా కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి కూటమి అనేది దాదాపు నూట యాభై అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఇరవై ఐదు లోక్సభ స్థానాలు గెలిచేటువంటి స్థానానికి మేము అందుకోగలుగుతున్నాం. అందుకని ఇప్పటికైనా వైసీపీ నాయకులారా ఖబర్దార్, ఒక్కటే మాట చెప్తున్నాం, ఇటువంటి మీ రాజకీయ దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా మా యొక్క నాయకుల పైన కానీ కార్యకర్తల పైన కానీ అక్రమ కేసులకు పెట్టడం, దాడులకు దిగితే మాత్రం భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం వైసీపీ నాయకులకి. అదేవిధంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం, సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా కూడా మీరు పదే పదే సంబంధం ఉంది అనే విధంగా ఒక అబద్ధాన్ని వంద మందితో చెప్పిస్తే అబద్ధం నిజమయ్యేది ఎక్కడా కూడా ఉండదు. ఖచ్చితంగా నిజమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి పైన కూడా మరి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క హత్యా రాజకీయాలు, హత్యలో ప్రేరేపితం చేసేటువంటి విధంగా మీరు చేస్తున్నారు. అవన్నీ కూడా మరి కోర్టుల ముందర కూడా ప్రజాక్షేత్రంలో కూడా అవి నిలవవు. మరి ఈ ఎన్నికలే దానికి నిదర్శనమని కూడా మేము తెలియజేస్తున్నాం.